ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం మర్రిపాలెం మండల ప్రాథమిక పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు హరినాథ్ రాజు అధ్యక్షతన మెగా PTM 3.0 కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్లస్టర్ కాంప్లెక్స్ చైర్మన్ నాగేశ్వరరావు, పాఠశాల SMC chairman Yedukondalu, high school SMC chairman Jayaram Reddy, Tirupati Reddy, పాఠశాల పూర్వ విద్యార్థులు కోడే గురువయ్య హాజరయ్యారు. పరిశీలకులుగా veterinary assistant Babu, welfare assistant Joyce పాల్గొన్నారు. రిపీట్, వెల్ఫేర్ అసిస్టెంట్ బోయాస్ పాల్గొన్నారు. తల్లిదండ్రులు పాఠశాలలో ప్రదర్శించిన జాదూయి పిటారా FLN kits, library పుస్తకాలు ఆసక్తిగా పరిశీలించారు. సమావేశంలో భాగంగా ప్రధానోపాధ్యాయులు పాఠశాల ప్రగతి నివేదికను సమర్పించగా, అనంతరం పాఠశాలలో అమలవుతున్న GFLN కార్యక్రమ లక్ష్యాలు, అమలు విధానం గురించి వివరించారు. తర్వాత విద్యార్థుల ప్రగతి, చదువులో పురోగతి గురించి తల్లిదండ్రులు తమ తమ క్లాస్ టీచర్లతో ముఖాముఖి చర్చ నిర్వహించారు. విద్యార్థులు తమ ప్రతిభ పాటవాలను తల్లిదండ్రుల సమక్షంలో ప్రదర్శించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు DV Murali, V George, P Mayabrahma, A Srilakshmi పాల్గొని విద్యార్థుల అభివృద్ధిపై తల్లిదండ్రులతో చర్చించారు. సమావేశం అనంతరం తల్లిదండ్రులు, విద్యార్థులు కలిసి సహపంక్తి భోజనం చేసుకున్నారు. సుమారు 60 మంది తల్లిదండ్రులు పాల్గొనడం ద్వారా కార్యక్రమం విజయవంతమైంది.